Hi friends, welcome to our channel Praveena's kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన బ్రెడ్ ఆమ్లెట్. దీనికి కావాల్సింది ముందుగా ఫ్రెష్ మిల్క్ బ్రెడ్. ఈసారి బ్రెడ్ ఆమ్లెట్ ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకోవాలి.
అలానే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పాలకూర, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన టమాటో ముక్కల్ని, అలాగే సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి one tablespoon salt, half tablespoon కారం, ఇంకా కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో కలపడం వల్ల బాగా కలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ ఇంకా పాలకూర, టమాటో వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇలా బాగా కలుపుకోవడం వల్ల మనకి ఎగ్ ప్లఫీగా వచ్చి బ్రెడ్ ఆమ్లెట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చీజ్ తీసుకొని ఒక ప్యాన్ మీద కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి ఇంకా చీజ్తో బ్రెడ్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇలా టూ సైడ్స్ వేయించి బ్రెడ్ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం మనం తయారు చేసుకున్న రెండు గుడ్ల మిశ్రమాన్ని మొత్తం ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఇలా ఆమ్లెట్ హాఫ్ బాయిల్డ్ అయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న బ్రెడ్ పీసెస్ని పెట్టి టూ సైడ్స్ బాగా వేయించుకోవాలి. ఇలా బ్రెడ్ని ముందుగానే వేయించుకోవడం వల్ల మనకి బ్రెడ్ అనేది బాగా కుక్ అవుతుంది. పైనుంచి కొంచెం చీజ్ రాసుకుంటే బ్రెడ్ అనేది మంచి టేస్ట్ వస్తుంది.
స్టవ్ మీడియంలో పెట్టుకొని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇలా టూ సైడ్స్ బాగా వేయించుకున్న తర్వాత టమాటో సాస్తో గార్నిష్ చేసుకుంటే మన ఎమ్మీ ఎమ్మీ బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.